అనగనగా కపిలపురం అనే ఊరిలో భూషయ్య అనే జమీందారు ఉండేవాడు. అతని దగ్గర రాము అనే నౌకరు ఎంతో నిజాయితీగా పనిచేస్తూ ఉండేవాడు. అతని భార్య శ్రీలీలకు కూడా రాము అంటే ఎంతో ఇష్టం. తాత తాత అంటూ పిలుస్తూ ఎంతో ఇదిగా పనులు చేయించుకునేది. రాము కూడా అంతే నిజాయితీగా పనులు చేస్తూ ఎంతో చక్కటి పేరును తెచ్చుకున్నాడు భూషయ్య గారి దగ్గర. కానీ రాము కొడుకు సోము మాత్రం ఊరంతా అల్లరి చిల్లరిగా తిరుగుతూ 18 ఏళ్ళు వచ్చినా కూడా ఏ ఒక్క పని చెయ్యకుండా తండ్రి సంపాదనతో బ్రతుకుతూ చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ జీవించేవాడు. ఎన్నిసార్లు భూషయ్య వచ్చి పనిలో చేరమని సోముకి చెప్పినా తను పనిలో చేరకుండా చదువుకోకుండా అల్లరి చిల్లరిగా ఊరంతా తిరుగుతూ బాధ్యత లేకుండా ఉండేవాడు. రాము రోజు సోముకి చెప్పినా కూడా ఏమాత్రం తండ్రి మాటను పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు రాము ఉన్నట్టుండి చనిపోవడంతో సోము ఇంట్లో తిండికి కూడా జరగక తన తల్లి తిట్టడంతో సోము ఇహ గతిలేక మళ్ళీ భూషయ్య గారి దగ్గరికే కూలి పనికి చేరతాడు. భూషయ్య గారు రాము కొడుకే కదా అని ఎంతో ప్రేమతో చూసుకుంటూ చిన్న చిన్న పనులు మాత్రమే చెబుతూ వాళ్ళ ఇల్లు గడవటం కోసం రామయ్య మీదున్న అభిమానంతో పెద్ద మొత్తంలో సొమ్ము చెల్లించినా సరే మాత్రం పని చేయకుండా అక్కడికక్కడే సమయాన్ని గడిపేస్తూ రోజంతా వెళ్ళబుచ్చేవాడు. ఇదంతా గమనిస్తున్న భూషయ్య భార్య శ్రీలీల మాత్రం ఎన్నిసార్లు భూషయ్య గారికి చెప్పినా చిన్న పిల్లవాడులే, వాడే మారతాళ్లే అంటూ శ్రీలీల మాటను కొట్టేస్తూ ఉండేవారు. రాము మాత్రం తన ప్రవర్తనను మార్చుకోకపోగా భూషయ్య గారింట్లో చేతికందిన వస్తువును తీసుకుని పట్నం వెళ్ళి ఎవరికీ తెలియకుండా అమ్మి మద్యాన్ని సేవిస్తూ ఉండేవాడు. ఈ విధంగా కొన్ని రోజులు జరిగిన తర్వాత భూషయ్య గారు ఇంక వాడు మారడు అనుకొని వాణ్ణి ప్రతి చిన్న పనికి గదవటం ప్రారంభించారు. ఏ రోజుకైనా వాడు మారతాడు, రాము అంతటి వాడవుతాడులే రాము కొడుకు అనుకుంటూ భూషయ్య గారు వాడిని ఇంట్లో నుంచి తీసివేయకుండా పనిలోనే పెట్టుకుని రోజు ఏదో ఒక పని చెప్పటంతో వాడు ఊళ్ళోకి వెళ్ళి తీసుకున్నంత సొమ్ము భూషయ్య గారి దగ్గర తీసుకొని అన్నీ మద్యానికి వ్యసనానికి అలవాటైపోయి అన్నీ ఖర్చులు చేసి తన తల్లికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఊళ్ళో వాళ్ళకు మాత్రం భూషయ్య గారు నన్ను మా నాన్నగారు లేరనే కారణంతో విపరీతంగా తిడుతున్నాడు, నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, భూషయ్య గారు మంచి వ్యక్తి కాదు అని ఊరంతా చాటింపు వేసి మరీ చెబుతూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు అయిన తర్వాత సోము తల్లి భూషయ్య దగ్గరకు వచ్చి, నమస్కారం భూషయ్య గారు, నా కొడుకు సోము ఈ మధ్య చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నాడు అని నాకు అనుమానంగా ఉంది.
వాడు అప్పుడప్పుడు చిన్న చిన్న వెండి గిన్నెలు, బంగారపు వస్తువులు తీసుకొచ్చి పట్నంలో అమ్మి వాటిని అక్కడికక్కడే పోగొట్టుకుంటున్నాడు. ఆ డబ్బంతా పేకాటలోనూ మద్యంలోనూ పెడుతున్నాడు. ఇంటికి ఒక్క రూపాయి కూడా తేవట్లేదు. మీరిచ్చి పంపించే అమ్మగారి చేత వచ్చే వస్తువులు తప్పితే నాకు ఇంట్లో ఒక్క రూపాయి కూడా వాడు తెచ్చివ్వట్లేదు. వాడేం చేస్తున్నాడోనని భయంగా ఉంది. ఈ దొంగతనాలకి వాడు రేపు వాడి జీవితం ఏమవుతుందోనని భయంగా ఉంది అని భూషయ్య దగ్గరకు వచ్చి సోము తల్లి కన్నీళ్లు పెట్టుకోవడంతో భూషయ్య ఆమెను ఓదార్చి ఇంటికి పంపించేసి ఎలా అయినా సరే రాముకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు శ్రీలీల కూడా సోము పద్ధతిని గమనించి ప్రతిదానికి తిడుతూ ఉంటుంది. ఆ వస్తువుని ఎందుకు ముట్టుకుంటున్నావు, నీకేం పని, అక్కడ పెట్టు అని సోముని భూషయ్య గారి భార్య తిడుతూ ఉండేది. దాంతో సోముకి ఈ మధ్య ఏ వస్తువులు దొరక్క వాటిని ఎలా అమ్మాలి, ఏంటి, ఎక్కడా ఏ వస్తువు దొరకట్లేదు కదా, నా పరిస్థితి ఏంటి అని బాగా దిగులు ఎక్కువైపోతుంది. ఒక రోజున భూషయ్య గారి భార్య మర్చిపోయి తాళాలు అక్కడ పెట్టి ఉంచటంతో ఆ తాళాలను గబక్కన తీసుకుని సోము దాచిపెట్టుకుంటాడు. ఎవ్వరూ లేనప్పుడు రాత్రిపూట సోము ఆ ఇంటికొచ్చి భోషాణం తాళాలు తీయాలని చూస్తాడు. ఆ విషయాన్ని అప్పుడే మంచినీళ్లు తాగడం కోసం లేచిన భూషయ్య గారి భార్య గమనిస్తుంది. కానీ ఆ విషయాన్ని భర్తతో చెప్పినా భర్త పట్టించుకోడు. భూషయ్య గారు వాడిని మార్చాలి అని గట్టి నిర్ణయం తీసుకొని కొన్నిసార్లు వాడి చేతికే డబ్బులు ఇచ్చి అమ్మగారికి ఇంట్లో ఇవ్వు అని తక్కువ లెక్కలో ఎక్కువ లెక్కలో చెప్పేవాడు. వాడు అందులో కొంత డబ్బు కాజేసి తీసుకెళ్ళి శ్రీలీలకిస్తూ ఉండేవాడు. శ్రీలీల మీరు చెప్పినంత లెక్క ఇందులో లేదు, కొంచెం డబ్బు తగ్గింది అని చెప్పినా భూషయ్య గారు మౌనంగా ఊరుకునేవారు. భూషయ్య గారు అప్పటికీ సోము జీతం పెంచినా కూడా మళ్ళీ అదే పరిస్థితితో గడుపుతూ ఉంటాడు. అందువలన భూషయ్య గారు సోముని మార్చాలి అనే గట్టి నిర్ణయం తీసుకోవటంతో కావాలని ఎక్కడికక్కడే తాళాలు మర్చిపోయినట్టుగా తప్పు తాళాలన్నీ పెడుతూ ఉంటాడు. ఇది గమనించుకొని సోము మాత్రం ఎక్కడ తాళాలు కనపడినా ఇనప పెట్టెలు, బీరువాలు, భోషాణాలు ఎంతో కొంతగా తీయాలి అని చూస్తూ రాత్రి ఎప్పుడవుతుందా అని గడుపుతూ అక్కడే ఉండి నేను ఇవాళ ఇంటికి వెళ్ళలేను, ఇక్కడే పడుకుంటాను అని తాళాలు దొరికిన ప్రతిరోజు అక్కడ పడుకొని వాళ్ళందరూ పడుకొని నిద్రపోగానే ఏ తాళంతో ఇది తెరుచుకుంటుందా అని చూసి ఏ తాళంతోనూ తెరుచుకోకపోవడంతో ఇహ ఇక్కడ నాకు ఏ వస్తువులు దొరకవు, నేను ఇక్కడి నుంచి ఏమీ అమ్ముకోలేను, అయ్యగారు ఇచ్చే జీతం నాకు సరిపోవడం లేదు కాబట్టి నేను ఇహ పని మానేయాలి అని అనుకొని భూషయ్య గారి దగ్గరికి సోము వెళ్ళి, అయ్యగారు నేను ఇక్కడ పని మానేయాలి అని అనుకుంటున్నాను, నాకు మీరిచ్చే జీతం చాలట్లేదు, నేను పట్నం వెళ్ళి పని చేసుకుంటాను అని అనడంతో భూషయ్య గారు, నేను ఇక్కడ నీకు ఎక్కువ జీతమే ఇస్తున్నాను కదా, మీ నాన్నకి మించిన జీతం నీకు మూడొంతుల జీతం ఇస్తున్నాను, మీ అమ్మకు అన్ని నెల సరుకులవి కొనిస్తున్నాను, మీ ఇంటి అవసరాలన్నీ కూడా తీరుస్తున్నాను కదా, నువ్వెందుకు పని మానేయటం అని అంటాడు. దానికి సోము మాత్రం పట్నం వెళ్ళి దొంగతనాలు చేసుకుంటూ బ్రతకాలి అనే ఆలోచనతో, లేదు నేను ఇక్కడ ఉండలేను, మీరు నాకు చాలా తక్కువ జీతం ఇస్తున్నారు అని అనడంతో, అయినా ఇప్పుడు నీకు ధనంతో అంత అవసరం ఏముంది, అయినా మన ఇంట్లో తాళాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టే ఉంచుతున్నాను కదా, అదే తాళాలు తీసుకొని నీకు కావలసినప్పుడల్లా ధనం తీసుకోవచ్చు కదా, నువ్వు మా రాము కొడుకువి, నిన్నెవరు అడ్డం పెట్టేవాళ్ళు అని అనడంతో సోము వెంటనే, ఎన్నోసార్లు నేను ప్రయత్నించాను, తాళంతోనూ అవి తెరుచుకోవడం లేదు, నేను ఎన్నోసార్లు భోషాణం తెరుద్దామని ప్రయత్నించి కూడా విఫలమయ్యాను, కాబట్టి నాకు ఈ ఇంట్లో పని వద్దు అని వెంటనే నాలిక కరుచుకుంటాడు. అయ్యయ్యో నిజం చెప్పేశానే అనుకొని. ఇది గమనించిన భూషయ్య గారు లేచి కోపంగా చూస్తూ, నా భార్య ఎన్నోసార్లు చెప్పినా రాము కొడుకువి అన్న అభిమానంతో నువ్వు మారతావని నిన్ను పనిలో పెట్టుకున్నాను, నువ్వు ఇలాంటి దొంగతనాలు చేసేవాడివని నాకు తెలిసినా ఏదో ఒకరోజు మారతావు అని నిన్ను ఉంచాను, కాబట్టి ఇంక నుంచి నీ జీతము నీకివ్వను, నీ పని నాకు అక్కర్లేదు, ఇక్కడి నుంచి పని మానేసి వెళ్ళిపో అని అరిచి భూషయ్య గారే సోముని పనిలో నుంచి తీసేస్తాడు. కానీ సోముకి తెలియకుండా భూషయ్య గారు సోము పని చేసినంత వరకు ఉన్న జీతాన్ని ఆ రాము భార్యకి ఇచ్చేసి, నీ కొడుకు సోము మారడు, ప్రతి నెల నీకు కావలసిన వస్తువులన్నీ రాము మీద అభిమానంతోనే నేను నీకు తీసుకొచ్చి పెడతాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని రాము భార్యకు ధైర్యం చెప్పి భూషయ్య గారు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ సోముకు మాత్రం పని పోయిందే, తను అనుకున్న పని జరగలేదే, అలా బ్రతిమలాడితే అయినా మనల్ని అక్కడే ఉండనిస్తారు, ఏదో ఒక రకంగా వాళ్ళింట్లో దొంగతనాలు చేసుకుంటూ బ్రతకచ్చు అని అనుకున్నా, కానీ పట్నం వెళ్ళి పని చేద్దాము అనే ఆలోచనలో ఉన్నాను కాబట్టి ఒక రకంగా పనిపోయినా సంతోషంగానే ఉంది అనుకుంటూ సోము అక్కడి నుంచి పట్నం వెడతారు. ఎన్ని రోజులు తిరిగినా ఒక్కళ్ళు కూడా సోముకి పనివ్వరు. బాగా ఆకలితో కాళ్ళు ఈడ్చుకుపోయి మళ్ళీ ఊరి బాట పడతాడు సోము. ఆ తర్వాత సోము ఇంటికి వచ్చి తన కన్నతల్లిని క్షమాపణలు అడిగి తనెంత పెద్ద తప్పు చేశాడో తెలిసి క్షమించమని అడిగి ఆ రోజు నుంచి దొంగతనాలు మానేస్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు భూషయ్య గారు సోము మారాడు అని తెలిసి తనను పనిలో పెట్టుకునేందుకు కబురు పంపుతాడు. ఆ తర్వాత సోము వచ్చి ఆ రోజు నుంచి ఎప్పుడూ భూషయ్య గారింట్లో ఏ ఒక్క వస్తువును దొంగతనం చేయకుండా తనే జాగ్రత్తగా వస్తువులన్నీ చూసుకుంటూ భూషయ్య గారికి అప్పచెబుతూ ఉంటాడు. రాము కొడుకు మారినందుకు మళ్ళీ తన దగ్గరే ఎంతో నిజాయితీగా రాము లాంటి మంచి పనివాడైనా తన కొడుకే దొరికినందుకు ఎంతో సంతోషిస్తూ భూషయ్య గారి దంపతులు కూడా రాము కొడుకు సోముని ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు. తన కొడుకు మారి రాము పేరు నిలబెట్టినందుకు సోము తల్లి కూడా ఎంతో సంతోషించింది.